Let us turn to 1 Corinthians chapter 5. I will read from verses 6 to 8.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6 నుంచి 8 వచనాలు చదువుకుందాం.
Your glorying is not good. Know ye not that a little leaven leaveneth the whole lump? Purge out therefore the old leaven, that ye may be a new lump, as ye are unleavened. For even Christ our Passover is sacrificed for us.
మీరు
Therefore, let us keep the feast, not with old leaven, neither with the leaven of malice and wickedness, but with the unleavened bread of sincerity and truth.
నేను Telugu లో చదువుతాను వినండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6, 7, 8 వచనాలు. మీరు అతిశయపడుట మంచిది కాదు. పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయునని మీరు ఎరుగరా? మీరు పులిపిండి లేనివారు గనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసిపారవేయుడి. ఇంతేగాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమునను పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమునను పులియని రొట్టెతో పండుగ జరిగించుడి.
So this portion begins with a rebuke from Apostle Paul, where he says, your glorying is not good.
ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే మీరు అతిశయపడటం మంచిది కాదు అంటున్నాడు.
And we already heard Paul saying that in verse 2. Ye are puffed up and have not rather mourned in verse 2.
మరి రెండవ వచనంలో మనం చూసినట్లయితే మీరు ఎంత మాత్రం కూడా దుఃఖపడకుండా, దుఃఖించకుండా మీరు ఉప్పొంగుతున్నారు అని చెప్పేసి వారిని అక్కడ హెచ్చరించాడు.
So the church, the Corinthian church, they are puffed up. They are boasting even in their sinfulness.
వారు కొరింథీ సంఘములో వారు వారి యొక్క పాపపు స్థితిలో కూడా వారు ఎంతగానో ఉప్పొంగుచూ ఉన్నారు, అతిశయపడుతున్నారు.
We already heard last week how some in the church even went and committed wicked things even unbelievers don't commit.
మరి పోయిన వారము సంఘంలో మనము విన్నాము, సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు మరి ఎంత భయంకరమైనటువంటి పాపపు స్థితిలో ఉంటున్నారో, ఒక అవిశ్వాసి కూడా చేయనటువంటి పాపము సంఘంలో ఉన్నవారు చేస్తున్నట్లుగా విన్నాం.
People started to engage in sexual sins, even in fornication and incest.
మరి ప్రజలు ఎంతో మరి యొక్క ఆ జారత్వము, వ్యభిచారం అనే కార్యక్రమాల్లో వారు నిండు మునిగిపోయినట్టుగా ఉన్నారు.
And then they live Without repentance, without any grief in their heart that they have committed these sins.
అలాంటి స్థితిలో ఉన్నప్పటికీ వారు ఏమాత్రం కూడా పశ్చాత్తాపడకుండా, దుఃఖపడకుండా వారు ఇంకా దానిలోనే ఉప్పొంగుతున్న వారుగా ఉంటున్నారు.
And what was the advice of Paul to the church?
మరి ఇలాంటి పరిస్థితుల్లో సంఘానికి పౌలు ఇస్తున్నటువంటి సలహా ఏంటి?
Paul came to know about this wickedness in the church.
సంఘములో ఉన్నటువంటి ఆ దుష్టత్వం గురించి పౌలు తెలుసుకున్న తర్వాత
What was the response of Apostle Paul?
ఇప్పుడు పౌలు ఏమని చెప్తున్నాడు సంఘానికి?
Last week we heard
మరి పోయిన వారం దీని గురించి మనం విన్నాం.
what Paul said, remove him from the church, from the fellowship of the church. We must exercise discipline, church discipline.
ఇలాంటి వారిని సంఘములో నుంచి మీరు తొలగించండి, సంఘ క్రమశిక్షణ చర్యలు వారికి ఇవ్వండి, క్రమశిక్షణ చర్యలు వారిని బాధ్యులుగా చేయండి అని చెప్తున్నాడు.
And in connection with that, we studied the three marks of the church, three faithful marks of the church.
మరి దాంతోపాటు మనము మరి నమ్మకమైనటువంటి సంఘానికి ఉండే 3 గుర్తులు చదివాం.
What are they?
అవేంటి?
Faithful preaching of God's word, faithful administration of the sacraments, and exercise of church discipline.
నమ్మకంగా దేవుని యొక్క వాక్యాన్ని బోధించటము, నమ్మకంగా సంఘ మరి ఆరాధనా క్రమాన్ని మరి ప్రభు బలను నడిపించటము, అట్లాగే సంఘం యొక్క క్రమశిక్షణను నడిపించటము.
So a person who is committing adultery, wicked sin in the church, the church leaders must take action, must discipline them.
సంఘంలో ఎవరైనా వ్యభిచారాన్ని కానీ దుష్టకార్యాలను కానీ జరిగిస్తూ ఉన్నట్లయితే సంఘ నాయకులు, పెద్దలు అలాంటి వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలా.
So Paul is saying this is not a time for you to boast, to glorify in your wickedness and sinfulness.
అయితే పౌలు ఏం చెప్తున్నాడంటే, ఇది మీరు అతిశయపడాల్సినటువంటి సమయం కాదు, మీరు దుఃఖపడాల్సినటువంటి సమయము, మీరు ఉప్పొంగవలసినటువంటి పరిస్థితి కాదు ఇది అని, మీరు మీ పాపంలో ఉన్నారు కాబట్టి మీరు అతిశయపడడానికి వీలు లేదని వారిని హెచ్చరిస్తున్నాడు.
There is sin inside the camp. There is sin inside the church.
కాబట్టి సంఘము లోపల పాపము ఉన్నది.
Oh, how terrible it is and how important it is that the church leaders must deal with it and remove it.
కాబట్టి మరి ఇది ఎంత భయంకరమో చూడండి. సంఘ పెద్దలు లేదా నాయకులైన వారు ఈ విషయాన్ని వారు పరిగణలో తీసుకొని దాన్ని పరిష్కరించాల్సిన వారై ఉన్నారు.
This is not a time to be puffed up. This is a time to mourn for your sins. This is a time to go and confess your sins to the Lord and be reconciled with the Lord.
ఇలాంటి పరిస్థితుల్లో ఇది ఉప్పొంగే సమయం కాదు, దుఃఖపడవలసినటువంటి సమయము. ప్రభు దగ్గరికి వెళ్ళి పశ్చాత్తాపడి పాపాలను ఒప్పుకొని ప్రభుతో సమాధాన పడవలసినటువంటి సమయం ఇది.
Dear congregation, if you are part of a church, you are a believer, if you engage in some wickedness and then you act as if I haven't committed anything wrong and live like a hypocrite, oh, you are inviting terrible anger of God to your life.
Priya దేవుని సంగమా, ఒకవేళ నీవు సంఘములో ఉండి దుష్టకార్యాలను జరిగిస్తూ నేను ఏ పాపం చేయలేదులే, నేను బాగానే ఉన్నాను, ఎవరికి తెలియదు కదా అని నీవు గనక ఇలాగ మోసపూరితమైనటువంటి జీవితము, నటనా జీవితము కనుక జీవిస్తున్నట్లయితే చాలా ప్రమాదంలో ఉన్నట్లుగా గుర్తుంచుకో.
Some even like to boast about their sins.
వారు పాపం చేస్తూ కూడా ఆ పాపంలోనే వారు అతిశయపడేవారుగా ఉంటున్నారు.
In Genesis, we read about Lamech, the grandson of Cain.
మరి ఆదికాండంలో కయీను యొక్క లామెకు అనే వ్యక్తి గురించి మనం వింటాము. ఇతడు కయీను యొక్క మనవడు.
And we already know Cain committed murder and a heinous sin wherein he murdered his own brother.
మరి మన అందరికీ తెలుసు కయీను ఒక హత్య చేశాడు. ఏంటి ఆ భయంకరమైన హత్య ఏంటంటే తన సొంత సహోదరుని చంపేశాడు.
And then we can see how his children, they went and committed even more sin and became more wicked.
మరి కయీను చేసినటువంటి ఈ పాపం వలన అతని తర్వాత అతనికి వచ్చినటువంటి అతని సంతానం అంతా కూడా ఇంకా విస్తారమైనటువంటి పాపము, దుష్టమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ వచ్చారు.
So Lamech married two wives.
ఈ లేమేకు ఇద్దరు భార్యలను వివాహం చేసుకున్నాడు.
What was God's original plan?
దేవుని యొక్క యథార్థమైనటువంటి ఆయా ప్రణాళిక ఏమై ఉన్నది?
In Genesis 2, we read, a man shall leave his father and mother and cleave to his wife, not wives.
మరి ఆదికాండం 2వ అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ ఏమంటాడు? పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచిపెట్టి తన భార్యను హత్తుకొనును అన్నాడు. భార్యను అన్నాడు కానీ భార్యలను అనలేదు.
So God's original plan was that one man should have one wife.
కాబట్టి దేవుని యొక్క ప్రణాళిక ఏమిటయ్యా అంటే ఒక పురుషుడు ఒక స్త్రీ, అంటే ఒక భార్య భర్త అంతే.
And then Lamech committed adultery. He married more women.
అయితే ఈ లామెకు ఇక్కడ మరి ఆ వ్యభిచారాన్ని చేశాడు.
He married two.
తర్వాత ఇద్దరు వివాహం చేసుకున్నాడు.
And then he engaged in murder.
ఆ తర్వాత మరి యొక్క హత్య కూడా చేశాడు.
And then we read in Genesis, he go and talk to his wives. You know, I did this. If Cain got 7 times punishment, the Lord may Lord punish me 70 times. And boasting in his sinfulness, in his wickedness, without any repentance.
అతడు హత్యలు చేసి వచ్చి తన భార్య దగ్గరికి వచ్చి, ఇదిగో మీకు తెలుసా, నేను చేసిన దానికి దేవుడు ఆ కయీనుని 7 అంతలు శిక్షిస్తే నన్ను 70 అంతలు శిక్షించవచ్చు అని ఇంకా ఇంకా దాన్ని బట్టి అతిశయపడుతున్నాడు.
So people like to engage in sin and like to talk about it, like to even boast about it.
కాబట్టి వారు పాపం చేసే విషయంలో చేసిన పాపాన్ని గురించి చెప్పుకునే దాంట్లో కూడా అతిశయపడుతూ ఉంటున్నారు.
So Paul is saying, no, your glorying is not good. Your boasting is not good. You are boasting in sin.
కాబట్టి పౌలు ఏం చెప్తున్నాడంటే, ఇదిగో మీరు అతిశయపడము మంచిది కాదు, మీరు పాపమునందు అతిశయపడుతున్నారు అంటున్నాడు.
The right response after you have committed sin, if the Lord gives you the understanding that what you have done is terribly wrong, the right response must be to go and cry unto the Lord and seek His forgiveness, not to glorify it or not to boast about it.
ఒకవేళ నీవు గనక ఏదైనా పాపం చేసావని నీవు గ్రహించినట్లయితే సరిగా ప్రతిస్పందించాల్సిన విధానం ఏందయ్యా అంటే, ఆ పాపం విషయంలో దేవుని దగ్గరికి వెళ్ళి నీవు పశ్చాత్తాపడి దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి అన్నది. కానీ అంతేగాని ఆ పాపంలోనే ఇంకా అతిశయపడడం అనేది దేవుని యొక్క ఉద్దేశం కాదు.
So Paul is reminding the Corinthian church, there is sin in your church. There's nothing to boast.
కాబట్టి కొరింథీ సంఘాన్ని పౌలు గుర్తు చేస్తూ ఉన్నాడు, మీలో పాపం ఉన్నది కాబట్టి మీరు అతిశయపడడం మంచిది కాదు అన్నాడు.
And then he asks these questions.
ఇక్కడ ఒక ప్రశ్నిస్తున్నాడు వాళ్ళని.
He is asking, know ye not that a little leaven leaveneth the whole lump?
ఇక్కడ ఏమని అడుగుతున్నాడంటే, పులిసిన పిండి కొంచెమైనా అది మిగతా పిండి అంతటిని పులియజేయును కదా అంటున్నాడు.
And the word leaven, I think you may be familiar, especially sisters who are cooking. It is yeast.
ఇది మీకు తెలిసి ఉంటుంది సిస్టర్స్కి ఎక్కువగా, అది పులుపు ఎక్కువగా ఉంటుంది.
So when you cook food, you add a little bit of yeast, and your purpose is that it will help to preserve the whole food or help the food not to get spoiled.
దానిని ఆ యొక్క ఆ పులుపును కలపడం వల్ల దాని ఉద్దేశం ఏమనుకుంటామంటే అది పాడైపోకుండా ఉంటుంది అని మనం అనుకుంటాం.
So we add a little bit, it is sufficient for the whole lump, for the whole portion of the food.
కాబట్టి మనం కలిపి ఆ కొంచెమే అది ఆ ముద్దంతా కూడా దానికి ఉపయోగపడేదిగా ఉంటుంది.
So it spreads all over the food.
అది ఆ ముద్దంతా కూడా విస్తరిస్తుంది.
So a little bit of yeast is sufficient.
కాబట్టి ఈ పులిసిన పిండి కొంచెం చాలు,
So be careful, don't add too much.
కొంచెం చల్లితే చాలు. కాబట్టి ఎక్కువ కలపాల్సిన పని లేదా పులిసింది.
Maybe it's like salt, if you add too much, it will become a poison.
ఒకవేళ ఉప్పు అనుకుందాం, ఎక్కువ ఉప్పు వేసారనుకో ఏమవుతుంది, అది విషం అయిపోతుంది.
So Paul is saying, do you know that the leaven corrupts the whole lump? A little bit of leaven, little bit of yeast is sufficient for the whole food.
కాబట్టి ఇక్కడ వాళ్ళని ఏమని ప్రశ్నిస్తున్నాడంటే, పులిసిన పిండి కొంచెమైనా సరే అది ముద్దంతయు మరి పులియ చేస్తుందని మీకు తెలుసు కదా అంటున్నాడు.
So he is saying, this sin that Paul is addressing, it is like that yeast that is sufficient to corrupt the whole church.
కాబట్టి ఇక్కడ పౌలు ఏం చెప్తున్నాడంటే, ఇదిగో ఈ పాపము అనేది ఉన్నది కదా, ఈ పాపము చాలు, ఇది సంఘం అంతటిని కూడా పాడు చేయడానికి చిన్న పాపం చాలు అంటున్నాడు.
So if you deal with it now, It is good, otherwise it is going to spread in the church and even more people are going to commit sin.
కాబట్టి ఈ పాపము ప్రారంభంలో ఉన్నప్పుడే దానిని నువ్వు పరిష్కరించకపోయినట్లయితే అది విస్తరించి సంఘమంతటిని కూడా పాపంలోనికి నడిపించే అవకాశం ఉన్నది.
And particularly when church leaders don't take action against serious sins, people know that, oh, okay, he committed sin, she committed sin, nothing happened. Let me also continue in the same way.
ఒకవేళ ఈ పాపాలపైన సరైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోతే, వాటిని కనుక ఖండించకపోతే, వాటిపైన సంఘపరమైన చర్యలు తీసుకోకపోతే ఏమనుకుంటారు? అదిగో ఆయన పాపం చేస్తున్నాడు, ఆమె చేస్తుంది, నేను కూడా చేస్తున్నాను, కాబట్టి ఇలా కొనసాగనివ్వండి అనుకుంటారు.
So this is Paul's commandment. Purge out the leaven. Clean it.
కాబట్టి పౌలు ఇస్తున్నటువంటి వాళ్ళకి ఇస్తున్నటువంటి హెచ్చరిక ఏమిటంటే, మీలోంచి ఆ పులిసిన పిండి తీసివేయండి, దాన్ని శుభ్రపరచండి అంటున్నాడు.
Verse 7 says, Purge out therefore the old leaven, that ye may be a new lump as ye are unleavened.
కాబట్టి 7వ వచనంలో మీరు పులిపిండి లేనివారు గనుక కొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి అంటున్నాడు.
Paul is using these phrases because the church is familiar with these terms. Leaven, unleavened bread, all these are very familiar to the Jewish people.
కాబట్టి పౌలు ఈ విషయాలు ఎందుకు చెప్తున్నాడంటే, ఆ సంఘానికి, ఆ యూదులకి వీళ్ళకి బాగా తెలుసు ఆ పులిసిన పిండి ఏంటి, పులియని పిండి ఏంటి, అది ఏ విధంగా ఆ ముద్దంతా పులియ చేస్తుంది, ఈ విషయాలు వాళ్ళకి బాగా తెలుసు. కాబట్టి అందుకని ఈ విషయాలు అక్కడ చెప్తున్నాడు.
If you read the Old Testament books like Deuteronomy or Exodus, you can learn more about how the Jews celebrate the Passover.
మరి మనం కనుక పాత నిబంధన పుస్తకాలు ద్వితీయోపదేశకాండము లేదా నిర్గమకాండం ఇవి చదివినట్లయితే వారు ఈ పస్కా పండుగని ఏ విధంగా ఆచరించేవారో మనకు ఎక్కువగా తెలుస్తుంది.
So I am giving you a homework. Go and read Exodus chapter 12, verses 11 to 20.
నేను మీకు ఒక హోంవర్క్ ఇస్తున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత నిర్గమకాండము 12వ అధ్యాయము 11 నుంచి 20 వచనాల వరకు చదవండి.
So all the children here, don't do your school homework on Sundays, okay? <laughs>
కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మీ స్కూల్ వర్క్ ఏం చేయొద్దు ఆదివారాల్లో, ఆదివారాలు చర్చ్ వర్క్ చేయండి.
So at least go and read this portion and meditate upon it.
కాబట్టి వెళ్ళిన తర్వాత ఈ యొక్క ఇవ్వబడిన భాగాన్ని చదివి దాన్ని ధ్యానం చేయండి.
So the Lord is giving them instructions how they should celebrate the Passover.
దేవుడు వాళ్ళకి అక్కడ ఈ పస్కా పండుగ ఏ విధంగా జరుపుకోవాలో వారికి సూచనలు ఇస్తున్నాడు.
They were not supposed to add leaven. They have to celebrate it with unleavened bread because the Lord asked them to leave from Egypt in a haste, quickly. They don't have the time for the food to be prepared by adding yeast.
కాబట్టి వాళ్ళు ఐగుప్తు నుంచి బయటికి త్వరగా రావడానికి వాళ్ళకి సమయం లేదు కనుక వారు ఇక ఈ పులిసిన పిండి దాంట్లో కలవకుండా చూసుకోవడానికి హెచ్చరికలు ఇస్తున్నాడు అనమాట.
And they have to even eat it fast or quick.
వారికి ఉన్నది వారు త్వర త్వరగా తినేసి బయలుదేరాల.
So the Lord put this as a reminder, as a memorial. We read that in Exodus chapter 12 for the people that the Lord delivered them out of Egypt, out of their bondage.
మరి దీనిని మనము నిర్గమకాండంలో మనం చూస్తూ ఉంటాము. వారిని వారి యొక్క బానిసత్వంలో నుండి, బందీగృహంలో నుండి దేవుడు వారిని విడిపించినట్లుగా మనం చూస్తున్నాం.
And then we see they were also asked to cut the lamb and put the blood on their doorsteps.
ఆ తర్వాత వారు పశువు లేదా గొర్రెపిల్లని బలిగా అర్పించి ఆ రక్తాన్ని వారి ద్వారబంధాలకి రాసుకోవాలని కూడా చెప్పారు.
And that blood pointed towards the great sacrifice of Lord Jesus Christ, where their sins will be covered by the blood of Lord Jesus.
మరి ఆ యొక్క రక్తము ఇదిగో యేసుక్రీస్తు ప్రభు వారు చిందించబోతున్నటువంటి రక్తమునకు సాదృశ్యముగా ఉన్నది. వారి పాపములు యేసుక్రీస్తు యొక్క రక్తము ద్వారా కప్పివేయబడుతుంది అని వారు గుర్తెరిగి ఆ విధంగా వారు బలి పశువును అర్పించేవారు అన్నమాట.
So the Lord is reminding the Israelites that your leaven can be removed only by the sacrifice of Lord Jesus, only by the shedding of Lord Jesus.
కాబట్టి మీలో ఉన్నటువంటి ఈ యొక్క పులిపిండి అనేది యేసుక్రీస్తు యొక్క ఆ యొక్క త్యాగము ద్వారా, ఆయన చిందించే రక్తము ద్వారా, ఆయన యొక్క బలి ద్వారా మాత్రమే అది తీసివేయబడుతుంది అని మరి ముందే దేవుడు వారి జ్ఞాపకం చేస్తున్నాడు.
So in many portions, the word leaven is used in connection with sin to remind the people that they should look to Christ for the forgiveness of their sins.
మరి
And the sin is contagious, it can spread even to others.
కాబట్టి అనేక వాక్య భాగాల్లో ఈ యొక్క పులిపిండి అనేది దేనికి సాదృశ్యంగా చెప్పబడిందంటే పాపమునకు సాదృశ్యంగా ఉన్నది. ఈ పాపము అనేది మొత్తం విస్తరించడానికి అవకాశం ఉన్నది కాబట్టి అది ప్రారంభంలోనే మనము దాన్ని తుంచివేయాలి.
And that's why Paul says to the Corinthian church, for even Christ our Passover is sacrificed for us.
కాబట్టి పౌలు ఏమంటున్నాడంటే, ఇదిగో ఇంతేగాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను అంటున్నాడు.
Now the Corinthian church, the people, even Apostle Paul, they are living in a time where Christ already shed his blood on the cross for us.
మరి ఈ యొక్క అపోస్తలుడైన పౌలు కానీ సంఘం కానీ ఆల్రెడీ క్రీస్తు ప్రభు వారు మరి సంఘము నిమిత్తమై తన రక్తాన్ని చిందించి వేసిన తర్వాత వారు ఉన్నారు.
So they are new creation. They are new believers born again by the blood of Lord Jesus, by putting faith in Lord Jesus.
కాబట్టి వీరు నూతనమైనటువంటి సృష్టి, వారు నూతనమైనటువంటి వ్యక్తులుగా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువులో నూతనముగా జన్మించబడిన వారు వలె ఉన్నారు.
And we are redeemed to live a holy life. We are redeemed so that we will live as new creation, living a holy life.
కాబట్టి మనం యేసుక్రీస్తు ప్రభు ద్వారా విమోచించబడ్డాము, విడుదల పొంది ఉన్నాం. కాబట్టి మనము నూతనమైనటువంటి సృష్టి, నూతనమైనటువంటి వ్యక్తులంగా ఉన్నాం.
And the church calling is to show that holiness and the purity even in this earth.
కాబట్టి సంఘము అనేది ఈ యొక్క ఆ పవిత్రతను లేదా ఆ యొక్క పరిశుద్ధతను ఈనాటి సంఘాలలో, సమాజంలో కూడా చూపించవలసినటువంటి బాధ్యత సంఘం మీద ఉన్నది.
What is the purpose of having a church where all the believers and the church leaders are also sinful? They behave like the world.
ఏంది ఇప్పుడు సంఘంలో వారున్న వారందరూ కూడా, సంఘంలో సంఘ పెద్దలు, విశ్వాసులు అందరూ కూడా బయట ఉన్నటువంటి వ్యక్తుల వలె వారు ఎట్లా పాపం చేస్తున్నారో వీళ్ళు కూడా అలాగే పాపంలో ఉంటే ఇంకా సంఘానికి రావడం వల్ల ప్రత్యేకత ఏమన్నది?
Church is called to be holy.
సంఘము పరిశుద్ధులముగా ఉండడానికి పిలువబడినది.
And church, as a church, the leaders, the members, they should all pray that the Lord will preserve the church from great wickedness, notorious sins.
కాబట్టి మనమందరం కూడా అనేక రకమైనటువంటి భయంకరమైనటువంటి దుష్టత్వంలో నుండి, పాపాల నుండి పిలువబడినటువంటి పరిశుద్ధుల సహవాసమే సంఘము.
And that's why Paul is reminding them, therefore, let us keep the feast, not with old leaven, neither with the leaven of malice and wickedness, but with the unleavened bread of sincerity and truth.
కాబట్టి పౌలు ఏమని తెలియజేస్తున్నాడంటే, మనము పులిపిండితోనైనా కాక, పులిసిన పిండితోనైనా కాకుండా నిష్కాపట్యమును సత్యముతో పులి అనే రొట్టెతో పండుగ ఆచరింతుము అంటున్నాడు.
And Paul is even writing all this in the context of even the Lord's Supper, where the church gathered together, they even partake of the bread and the wine that is blessed and offered in the church.
కాబట్టి పౌలు ఇక్కడ మరి ఆ ప్రభు బల్ల గురించి కూడా తెలియజేస్తున్నాడు. అక్కడ ఇచ్చే ఆ యొక్క రొట్టె, మరి ఆ యొక్క ద్రాక్షారసము, వాటి గురించి కూడా ఆ పౌలు ఇక్కడ తెలియజేస్తున్నాడు.
We know when Lord Jesus, before he went to die on the cross, he instituted the Lord's Supper, and as at the same time while he was celebrating the Passover.
కాబట్టి మనకు తెలుసు, యేసుక్రీస్తు ప్రభువారు ఆ పస్కా దినంలో అదే సమయంలో మరి యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులకు మరి యొక్క ప్రభు బలని వారికి తెలియజేశాడు.
At that time, the Jews, the Israelites, they celebrated the Passover looking forward to the sacrifice of Lord Jesus Christ.
మరి ఆ దినాల్లో చూసినట్లయితే ఆ యూదులు, ఇశ్రాయేలీలు ఆ యొక్క పస్కా పండుగను రాబో మెస్సియా కొరకు ఎదురు చూస్తూ జరుపుకునేవారు.
It was a feast that pointed towards to the great work of Lord Jesus on the cross.
ఈ ప్రభువారు చేయబోతున్నటువంటి ఆ గొప్ప పనికి గుర్తుగా ఆ పండుగను వారు జరుపుకునేవారు.
And the Holy Communion, the Lord's Supper we have in the New Testament church, is also a New Testament feast.
అలాగే మనం జరుపుకునే ఆ యొక్క బల్ల ఆరాధన ఇది కూడా ఈ కొత్త నిబంధన సంఘంలో వారికి ఇది ఒక పండుగ లాంటిది.
We eat with the Lord in His table. That's why it is called Lord's Table.
కాబట్టి దీన్ని ప్రభువు బల్ల అన్నారు, ఎందుకంటే ప్రభువుతో కూడా కలిసి మనము ఈ భోజనం చేయబోతున్నాం.
We come to the church and eat together with other members of the church.
కాబట్టి మన సంఘానికి వచ్చి ఇతరులతో కూడా కలిసి, ఇతర సంఘ సభ్యులతో కూడా కలిసి దాన్ని భుజించబోతున్నాం.
And that shows that we are united as a redeemed people by the blood of Lord Jesus and as a communion of saints.
కాబట్టి అది మనకేమని తెలియజేస్తుందంటే, మనము విమోచించబడిన వారముగా, పరిశుద్ధ జనముగా మనము కలిగి ఉండబోయే ఐక్యమత్యాన్ని గురించి అది తెలియజేస్తుంది.
So this New Testament feast, even the Holy Communion or the Lord's Supper, the Lord ordained so that we will celebrate Christ and His work, Christ and His great sacrifice.
కాబట్టి ఈ నూతన నిబంధనలో ఉన్నటువంటి సంఘములో వారముగా మనము ఈ యొక్క ప్రభు బల్ల లేదా ఈ యొక్క బల్ల కార్యక్రమాన్ని ఒక పండుగగా మరి క్రీస్తు యొక్క విజయానికి గుర్తుగా మనం జరుపుకుంటున్నాం.
When we read 1 Corinthians chapter 11, we read the instructions.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయంలో కొన్ని సూచనలు, హెచ్చరికలు మనం అక్కడ పొందుకుంటాం
And we read that normally when we administer the Holy Communion, Paul says, examine yourself before you come to partake of this food.
మనము. కాబట్టి అక్కడ మనకి ఇవ్వబడేటువంటి హెచ్చరికలు మనం చూస్తూ ఉంటాం. ఇదిగో నీవు తమను తాము పరీక్షించుకొని దీనిని చేయుడి.
Confess your sins. Don't come with your wickedness to the Lord's Supper, to this feast.
కాబట్టి నీ దుష్టత్వంతో, నీ పాపముతో ఇదిగో ప్రభు బలలోనికి నీవు రావద్దు. కాబట్టి నిన్ను నువ్వు పరీక్షించుకో అని చెప్పి హెచ్చరిస్తున్నాడు.
Purge out our sins and approach the Lord's table. Approach this feast.
పాపమును విడిచిపెట్టి ఆ యొక్క ప్రభు బలను సమీపించాలి అని చెప్తున్నాడు.
As a New Covenant church, when we come to worship the Lord, when we come to partake of the Holy Communion, oh, let us not glorify in our sins. Let us take this time to humble ourselves and cry to the Lord and ask His pardon, ask His forgiveness.
కాబట్టి నూతన నిబంధన సంఘముగా మనము మరి ఆయన సన్నిధికి వచ్చినప్పుడు నిర్లక్ష్యంగా ఉండకుండా మనల్ని మనం పరీక్షించుకుంటూ ప్రభు యొక్క క్షమాపణ కొరకు ఎదురు చూస్తూ ఆయనతో సమాధాన పడుతూ ఐక్యమత్యాన్ని కొనసాగిద్దాం.
So Paul is saying, oh, those who are engaged in fornication, those who are engaged in sexual sins, those who are engaged in secret sins, oh, don't glorify in your sins, and even a call to the church not to be proud about it, but go and cry to the Lord and seek His pardon.
కాబట్టి పౌలు సంఘానికి, కొరింథీ సంఘానికి ఇస్తున్నటువంటి హెచ్చరిక, వ్యభిచారంలో ఉన్నవారు, జారత్వంలో ఉన్నవారు, మరి దుష్టత్వంలో ఉన్నవారు, వారు మీ దుష్టత్వాన్ని బట్టి, మీరు చేసిన పాపాన్ని బట్టి మీరు అతిశయపడకుండా ప్రభు దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడి ప్రభుతో సమాధానపడండి అని హెచ్చరిస్తున్నాడు.
With sins in your heart, with sinful hands, you serve the Lord. With sinful hands, you partake of the Holy Communion. The Lord is not pleased with us.
తెలుసా, మన పాపహస్తాలతో మనం ప్రభు సేవ చేస్తే, పాపహస్తాలతో ప్రభు యొక్క బలంలో మనం పాల్గొన్నట్లయితే దేవుడు ఎట్టి పరిస్థితుల్లో మన విషయంలో సంతోషించడు.
It is important that we must be reconciled with God.
కాబట్టి మనము దేవునితో తిరిగి సమాధాన పడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.
So church should be a place where sinners can be reconciled when they truly cry out to the Lord, confessing and acknowledging their sins.
కాబట్టి సంఘము అనేది పాపులైన వారు పశ్చాత్తాపడి ప్రభుతో తన యొక్క సహవాసాన్ని పునరుద్ధరించుకోవడానికి, మరి ప్రభుతో తమ సహవాసాన్ని మరలా కొనసాగించుకోవడానికి సంఘము మరి చాలా అవసరమైనటువంటి స్థలం.
And as a church, we should be careful that we don't entertain sin. We don't nurture sin in our churches.
కాబట్టి సంఘముగా మరి మన సంఘంలో ఎప్పుడు కూడా మనము పాపాన్ని మనము ప్రోత్సహించే వారముగా ఉండకూడదు. దాన్ని మనం ఖచ్చితంగా ఖండించే వారముగా ఉండాలి.
And let us have the same concern for the purity of the church, for the holiness of the church.
కాబట్టి సంఘం యొక్క స్వచ్ఛత కొరకు, సంఘం యొక్క పవిత్రత కొరకు మరి ఎంత అవసరం ఉన్నదో అలాంటి ఆసక్తి మనం కూడా కలిగి ఉండాలి.
And we have comfort in the fact that when we go and look to the sacrifice of Christ, what Christ has done for us on the cross, He is faithful and just to forgive us.
కాబట్టి మనకి ఒక నిరీక్షణ ఉన్నది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరికి మనం వచ్చినప్పుడు ఆయన మన కొరకు ఏ నిమిత్తం ఏం చేశాడో దాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ఆయన దగ్గర మనం ఒప్పుకున్నప్పుడు ఆయన నమ్మదగిన వాడుగా ఉన్నాడు.
But those who boast and glorify in their sins, like I mentioned about Lamech, if you boast in your sins without any grief in your heart concerning what you have done, we have no hope.
ఆయన పాపము చేసి పాపం విషయంలో దుఃఖపడకుండా మరి తమ పాపముల విషయంలోనే అతిశయపడుతూ లేమేకు వలె మరి చెప్పాను కదా, ఆ లేమేకు వలె కూడా అతిశయపడుతూ ఉన్నట్లయితే అటువంటి వారికి ఏ విధమైన నిరీక్షణ ఉండదు.
And the word of the Lord reminds us that is acceptable sacrifice in the sight of the Lord, a broken heart and a contrite spirit. Such sacrifices the Lord is well pleased.
కాబట్టి దేవుని యొక్క వాక్యం మనకి ఏం చెప్తుందంటే, దేవుడికి అంగీకారమైనటువంటి మనసు ఏమిటంటే విరిగి నలిగినటువంటి హృదయము ఆయనకి ఇష్టమైన బలియాగం. అదే దేవుడు అంగీకరిస్తాడు.
And when we partake of the Holy Communion, when we engage in different aspects of worship service, with that attitude, with that framework, The Lord is pleased with our worship. The Lord forgives us of our sins.
కాబట్టి మనము సంఘ కార్యక్రమాల్లో పాల్గొనేటప్పుడు, ప్రభు బలలో పాల్గొనేటప్పుడు ఇలాంటి మనసుతో పాల్గొనాలి. విరిగి నలిగిన మనసుతో మనము పాల్గొన్నట్లయితే ప్రభువు దాన్ని అంగీకరిస్తాడు. దాని ద్వారా మనము గొప్ప ఆశీర్వాదం మనం పొందుకుంటాం.
So as a church, let us not glorify or boast in our sins. Let us go to Him and seek His pardon and remember the great work that the Lord has done for us to redeem us and also to forgive us of our sins.
కాబట్టి సంఘముగా మన దుష్టత్వంలో, మన పాపములో ఉండి అతిశయపడే వారంగా మనం ఉండకుండా ప్రభు దగ్గరికి వెళ్ళి వాటి విషయంలో పశ్చాత్తాపడే వారముగాను, దుఃఖపడే వారంగాను, దేవునితో మరలా తిరిగి సమాధానం పడే వారంగా మనం ఉండాలి.
Those who boast in their sins, they will perish.
ఎవరైతే పాపమునందు అతిశయపడుతూ ఉన్నారో వారు నశించిపోతారు.
Those who confess and acknowledge and seek pardon based on the work of Christ, they will truly be blessed, and we can return tasting the forgiveness and the mercy of Lord coming through Lord Jesus Christ.
కాబట్టి ఎవరైతే క్షమాపణ కొరకు ఎదురు చూస్తారో, మరి ఆ ప్రభు దగ్గరికి వచ్చి ప్రభు చేసిన కార్యమును బట్టి క్షమాపణ పొందుతారో వారు దేవుని యొక్క కనికరాన్ని పొందుకుంటారు.